తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అనేకమైనటువంటి హామీలు ఇచ్చింది. అందులో భాగంగా కామారెడ్డి డిక్లరేషన్ పేరిట మరి బీసీలకు కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ఆ రోజు మరి హామీలు అయితే ఇచ్చింది. దానికి సంబంధించి ఇరవై ఒకటి నెలల కాలం పూర్తి చేసుకున్నా కూడా ఇప్పటికి కూడా మరి బీసీలకు సంబంధించి ఏదైతే హామీలు ఉందో పూర్తి మొత్తంలో అమలు చేయాలంటూ కూడా బీసీ నేతలు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు బీసీ నేత దుర్గయ్య గౌడ్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇరవై ఒకటి నెలల కాలం కూడా పూర్తి చేసుకుంటా ఉంది, రెండేళ్ల కాలం కూడా త్వరలో పూర్తి కాబోతుంది. మరి బీసీలకు సంబంధించి ఎందుకు ఇంత విఫలమవుతుంది? ఆ కామారెడ్డి డిక్లరేషన్ సంబంధించి ఎందుకు హామీలన్నింటినీ కూడా అమలు చేయలేకపోతుంది?
ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల కంటే ముందు చాలా స్పష్టంగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని, అదేవిధంగా జాతీయ నాయకులైనటువంటి రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు ఈ దేశంలో బీసీల కులగణన జరగాలి, జనాభా దామాష ప్రకారంగా బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి, ఆ కులాలను ఆదుకోవాలనేటువంటి ఒక సంకల్పంతో కామారెడ్డి డిక్లరేషన్లో చాలా స్పష్టంగా మీరు చాలా డిమాండ్లు పెట్టడం జరిగింది. పెట్టేసేసి అది ఎన్నికల మేనిఫెస్టోలో కూడా మీరు పొందుపరచడం జరిగింది. కామారెడ్డి డిక్లరేషన్లో ఏమేమైతే చెప్పారో అవన్నీ కూడా ఎన్నికల మేనిఫెస్టో పెట్టారు. ఈ ఎన్నికల మేనిఫెస్టో కూడా మీరు చెప్పారు, ఇది భగవద్గీత లాంటిది, మాకు ప్రతిరోజు మా కారులోనే ఉంటుంది, నా టేబుల్ మీద ఉంటుంది, నన్ను గుర్తు చేస్తుంది. ఈ యొక్క బీసీలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పారు. దాంట్లో భాగంగా రెండు సంవత్సరాలు అంటే సంవత్సరన్నర కాలం అయిపోయిన తర్వాత బీసీ యొక్క రిజర్వేషన్ల మీద నలభై రెండు శాతం రిజర్వేషన్ల మీద మీరు బీసీ కమిషన్ వేశారు. అదేవిధంగా మీ వివిధ రకాలతో ఈ రాష్ట్రంలో కులగణన చేశారు. చేసినటువంటి కులగణనను మీరు అసెంబ్లీలో తీర్మానం చేశారు, పార్లమెంటు పంపించారు. మేము ఏం చెప్తా ఉన్నామంటే ఇది చేయాల్సింది గల్లీలో కాదు, ఢిల్లీలో చేయాల్సినటువంటి పని. దాదాపు ఇండియా కూటమి నుంచి దాదాపు మొన్న ఉపరాష్ట్రపతికి చూస్తే మూడు వందల మంది పార్లమెంటు సభ్యులు ఓటు వేయడం జరిగింది. నిజంగా మీకు బీసీ రిజర్వేషన్లకు పార్లమెంట్లో చట్టం తీసుకోవాలనుకుంటే నైన్త్ షెడ్యూల్లో చేర్చాలనేటువంటి మీ ఆలోచన, మీ రాహుల్ గాంధీ గారి ఆలోచన అయితే ఈ యొక్క మూడు వందల మంది పార్లమెంటు సభ్యులతోటి ఏ ఒక్క రోజైనా నెల రోజులు పార్లమెంటు సమావేశాలు జరిగినాయి. ఆపరేషన్ సింధూర్ మీద వారం రోజులు పార్లమెంటు స్తంభింపజేసిరు. అదేవిధంగా బీహార్ ఎన్నికలు కొల్లగొట్టే దొంగ ఓట్లు అని చెప్పేసి దాని మీద ఒక వారం పది